హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఐదవ రోజు అయితే ముత్యాలమ్మ వారికి తమలపాకు అలంకరణతో అయితే పూజ చేసేసుకున్నామండి. తమలపాకు అలంకరణ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. అందరం కలిసి అమ్మవారికి తమలపాకుల అలంకరణతో తోరణాలు, జడ, దండలు, హారాలు, కమ్మలు కానించి అన్నీ తయారు చేసి అమ్మవారికి అయితే డెకరేట్ చేసి పూజ చేసుకున్నాము. ఐదో రోజు పూజ అయితే కంప్లీట్ అయిపోయింది ముత్యాల అమ్మవారికి. ఆ రోజు ఈవినింగు అమ్మవారి దగ్గర నృత్య ప్రదర్శన ఏర్పాటు చేశామండి. ఆ అమ్మవారి గుడి దగ్గరే క్లాసికల్ డ్యాన్స్ నేర్పిస్తారండి. మా ఆడపడుచు వాళ్ళ కూతురు తను ఒక చిన్న ప్రోగ్రాం అయితే అరేంజ్ చేసింది. పిల్లలతో నేర్చుకుంటున్నారు కదా అని ఒక డ్యాన్స్ ప్రోగ్రామ్. పిల్లలైతే చాలా అంటే చాలా బాగా చేశారు. ఆ ప్రోగ్రామ్ను కూడా ఈ వీడియోలోనే పెట్టేస్తాను, చూడండి. ఎలా ఉందో మటుకు ప్లీజ్ కామెంట్ చేయండి, తనకి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. టూ మంత్స్లో నేర్పించిందండి పిల్లలకి, చాలా బాగా నేర్పించింది. అందరి పిల్లలు అయితే చాలా చక్కగా చేశారు. ఫైవ్ ఇయర్స్ పిల్లల కాడ నుంచి చేశారు, చాలా బాగా చేశారు. ప్రోగ్రామ్ అయితే ఈవినింగ్ సెవెన్ థర్టీకి అయితే స్టార్ట్ చేశారు. పిల్లలు చాలా చక్కగా స్టెప్స్ అన్నీ గుర్తుపెట్టుకొని చేశారు. మీరు కూడా చూసేయండి, కామెంట్ అయితే తప్పకుండా చేయండి.